Please do subscribe to Prajabheri News Channel.
KTR pi case ఏదైతే ఫార్ములా కేసు అనేది ఒక బేకారు, ఫార్ములా కారు ఒక బేకారు. కాంగ్రెస్ బీజేపీల టార్గెట్ బీఆర్ఎస్ యొక్క కారు. కాంగ్రెస్ బీజేపీల యొక్క టార్గెట్ బీఆర్ఎస్ యొక్క కారు. కేసీఆర్ను దేశంలోనే ఒక నంబర్ 1 2 3 4 వక్తలలో one of the greatest young leader అనే పేరు వచ్చింది. 2 3 4 నలుగుట్లో ఒక్కోడు ఉంటాడు ఈ దేశంలో యంగ్ లీడర్లల్లా. ఆయన యొక్క క్యారెక్టర్ని డిసాక్సేషన్ చేయడానికి, ఆయన యొక్క మా పేరును ఖరాబ్ చేయడానికి, ఆయన వ్యక్తిత్వాన్ని ఖరాబ్ చేయడానికి ఈ రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి నాటకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కేసీఆర్, కేటీఆర్ వంటి ఉద్యమ నేతలపై ఉక్కుపాదం. ఇదేనా మీ ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇదేనా మీ లంగరాజ్యం అంటే? కాంగ్రెస్ లంగరాజ్యం, ఈ పేరుకు ఇందిరమ్మ రాజ్యం. తెలంగాణ తెచ్చి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అనే పదానికి కర్త కర్మ క్రియ ఒక స్టార్ వరల్డ్ తెలంగాణ తెచ్చిన వ్యక్తి, father of the Telangana KCR పైన కేసులు పెట్టినటువంటి ఏందయ్యా? తాజాగా గవర్నర్ అనుమతి పేరుతో కాంగ్రెస్ బీజేపీ యొక్క ఫెవికాల్ బంధం బయటపడ్డది. ఒక మాట విలేకరుల ముందు నేను చెప్తున్నా, 42% బీసీ రిజర్వేషన్లు అంత పెద్ద విషయం ఈ రాష్ట్రంలో. 42%కు సంబంధించిన విషయాన్ని అసెంబ్లీలో బిల్ పాస్ చేసి రాష్ట్రపతికి పంపితే అక్కడ ఆమోదం రాదు. ఈ అష్టదరిద్రులైనటువంటి 8 మంది ఎంపీలు, కిషన్ రెడ్డి, బండి సంజయ్, వీళ్ళందరూ మిగతా ఎంపీలు అందరు ఉన్నారు. వాళ్ళందరూ ఎవరు నోటు మెప్పరు, మాట్లాడు. రాష్ట్రపతి ఆమోదం కోసం అక్కడ ఉన్న బిల్లుని ఇక్కడ ఆర్డినెన్స్ ద్వారా ఆమోదింపజేసి ఇక్కడ గవర్నర్ దగ్గర ఎక్కితే అక్కడ కూడా అనుమతి దొరకదు, దాని మీద మాట రాదు, ముచ్చట రాదు, బీజేపీ ఎవడు మాట్లాడు. అదే కేసీఆర్ కేటీఆర్ కేసుల విషయం అయితే కేసు పెట్టడానికి అనుమతి అంటాడు, విచారణ కానీ ఇంకో దొంగ ప్రచారం చేసే అనుమతి అంటారు, గవర్నర్ అనుమతి ఒక్కటే నిమిషంలో అయిపోతుంది. ఇది కాదా బీజేపీ కాంగ్రెస్ల యొక్క ఫెవికాల్ బంధం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కేటీఆర్ పై కేసు ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఫ్రస్ట్రేషన్తో పాలన చేతకాక డైవర్షన్ చేస్తున్నటువంటి విషయం గడిచిన 2 సంవత్సరాల నుంచి ఇదే నడుస్తుంది. బీజేపీ కాంగ్రెస్ యొక్క సంయుక్త ప్రొడక్షన్, సీరియల్ పేరేమో ఫార్ములా ఈ కార్ సీరియల్ పేరు, target KCR KTR family, target KCR KTR family. పాత్రధారులు సూత్రధారులేమో కర్త కర్మ క్రియ, ప్రొడ్యూసరు స్క్రీన్ ప్లే దర్శకత్వం ఏమో రేవంత్ రెడ్డి, పాత్రధారులు సూత్రధారులేమో బండి సంజయ్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సీఎం రమేష్, ఇక రేవంత్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. దీంతో అయ్యేది ఏం లేదు. కేసు పెట్టేటప్పుడే గవర్నర్ అనుమతి ఇచ్చిండు. కేసు పెట్టేటప్పుడు అనుమతి ఇచ్చిన తర్వాత మళ్ళా విచారణకు మళ్ళా ఛార్జ్షీట్ వేసే ముందు మళ్ళీ ఎందుకు అనుమతి? ఇది ఒక లంగా ప్రచారం. అందుకోసమే ఈ ఫార్ములా ఈ కార్ ఏదైతే ఉందో అది ఒక బెకార్ కేసు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.
కేసీఆర్ కు జీవన్ రెడ్డికి మధ్య కొద్దిమంది చిచ్చు పెట్టే ప్రయత్నం.
Is a game changer sir, KCR is a game changer.
ప్రతిపక్షంలో క్వశ్చన్ చేయాలి కదా ప్రభుత్వం.
విచిత్రమైన ఎలక్షన్ ఇది.
మీరు చేస్తే సంసారం, ఇంకోటి చేస్తే ఇంకోటి.
ఇప్పుడు మేమేమో స్వయంగా కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు చెప్పారు కదా, ఓటుకు 7,000 వంచారని చెప్పి.
బీజేపీ మీకు సపోర్ట్ చేసింది అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి.
బీజేపీ కాంగ్రెస్ పత్రం డిసైడ్ అయిపోయింది.
పంచులు అన్ని కొట్టి
ఎలక్షన్ ఏదైనా సెలక్షన్ కేసీఆరే ఆఫ్టర్ జూబ్లీహిల్స్.
జీవన్ రెడ్డి ఆర్మూర్లో 50 కోట్లు ఖర్చు పెట్టాం, ఓడిపోయినాడు. మరి
గోడలకు వాల్ పేపర్లు వేసేసారు నా మీద.
దుబాయ్ పాండుని అట్లా ట్రోల్ చేశారు.
నా బిడ్డ డాక్టర్ ఎంబీబీఎస్ అయిపోయింది, అప్రెంటిషిప్ చేయాలా, ఇంకో బిడ్డ లండన్లో చదువుతుంది, ఆమె ఎట్లా చదువుకోవాలా?
జీవన్ రెడ్డికి కేసీఆర్ కు గ్యాప్ వచ్చింది ఈ మధ్య.
షర్టు విప్పితే ఒళ్ళన్ని గాయాలే, కత్తిపోట్లే ఉంటాయి.
జీవన్ రెడ్డి ఎందుకు 10 ఏళ్ళలో మంత్రి అయ్యారు?
భరత్ గారు నీకు తెలుసు, నువ్వే సీనియర్ జర్నలిస్ట్.
జీవన్ రెడ్డి ఎంత సంపాదించారు ఈ 11 ఏళ్ళు?
ఈ ఫాల్తు మాటలు ఈయన ఏం మాట్లాడతాడండి?
కానీ ఆర్మూర్లో మీరు ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టారు.
ఇప్పుడు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ మీద కూడా G24 Bharat C నీ మీద కూడా కేసు అవుతుంది.
ఆర్టీసీ ఆస్తులు మీరు ఏదో తీసుకున్నారని చెప్పి.
ఇప్పుడు ఏ చేతులతోనైతే సజ్జనార్ గారు తాళం వేశారో అదే చేతులతో తాళం తీపిచ్చిన.
మరి రేవంత్ రెడ్డికి ఎందుకంత పగ జీవన్ రెడ్డి అంటే?
మరి ఇప్పుడు ఏడు వనోడు ఉంటే నాకు చెప్పండి, ఆడు కాళ్ళు ముక్తా.
లియోని పంచాయతీ
ఇప్పుడు ఫైవ్ గాడు, రంజిత్ రెడ్డి గాడు, వీళ్ళ దందలు అవే.
భారత రాష్ట్ర సమితి అని పెట్టడం వల్ల తప్పైందంటారా?
అందరు ఏడిసేది అదే సార్, నేను కాదు. మొక్కాలే ఏం లేదు.
కవితను ఎందుకు ఓడించారు జీవన్ రెడ్డి?
మా బాస్ ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయం ప్రకారం మేము ఫాలో అవుతాం.
కవిత మళ్ళీ వచ్చే అవకాశం ఉందా బీఆర్ఎస్ లోకి?
కేసీఆర్ డిక్షనరీలో నో పదం లేదు సార్.
మొత్తం ఎలక్షన్ ఇన్ఛార్జ్ జీవన్ రెడ్డి.
ఇప్పుడు ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా కానీ 1,00,000 మెజార్టీతో గెలుస్తాం ఆర్మూర్లో. 1,00,000.
మళ్ళీ కేసీఆర్ పాలేరంటే
అందరు వాళ్ళు కొంతమంది ఉంటారు కదా చిరంజీవి లెక్క.
27 లక్షల ఎకరానికి కొన్నారు మీరు. ఇప్పుడు ఎంత అయింది?
ఎంతైనా కావచ్చు, కోటి కానీ 50 లక్షలు కానీ, మీకేంది బాధ, మీకు నొప్పేంది, మీకు బాధ ఏంది, మీ కళ్ళల్లో రక్తం మరకలు ఎందుకు?
మంచి అంటే మంచిది. సో లీగల్ గానే మీరు చెప్పింది, నాకేం లేదు. ఆర్మూర్లో ఎన్ని గెలుస్తారు?
ఒక్కటి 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 ఒక్కటి.
Only real estate. జీవన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడితే కథమే వాళ్ళు.
మేము చేసిన తప్పేంది సార్, మేము చేసిన నేరమేంది?
మంత్రి కావాలా, ఇంకా పెద్ద పదవి?
100% కావాలి సార్, మంత్రి కావాలి, కావాలి అవుతాం కూడా. ఎందుకు కావద్దు సార్?